అయితే ఏం చేస్తావు ఇలా అని అనగానే, ఇక ఏంజెల్ కూడా ఆలోచించుకుంటూ వస్తారు ఎందుకు ఇలా అని ఉండిద్దబ్బా అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఇక మను కోసం కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తుంది ఏంజెల్. ఇక అక్కడ మను అయితే ఓయ్ అనేసి పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో బావా అనేసి అంటూ ఉంటుంది. ఏంటి కొత్తగా బావా అంటున్నావు అనేసి అంటే, ఏంలా ఎందుకో ఊరికే పిలవాలనిపించింది అందుకే, ఒకవేళ నువ్వు మా అనుపమ అత్త కొడుకువే అయితే నువ్వు బావే కదా అయ్యేది అనేసి అంటే, నేనేంటి అనుపమ అత్త యొక్క కొడుకేంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటే, ఏమో ఒకవేళ అవుతారుగా అవ్వుండొచ్చు, ఎందుకో మరి నాకు అలా అనిపించింది అని చెప్పేసి ఇక అనగానే, ఎందుకు ఇలా పిచ్చిగా మాట్లాడుతున్నావు, అలాంటివి ఏవి జరగవు, నాకు ఎవరితో కూడా ఎటువంటి బంధం లేదు అనేసి అంటే, ఇప్పుడు ఎందుకు అంతగా సీరియస్ అవుతున్నావు, లేకపోతే వదిలేసి జస్ట్ అట్లా పిలిస్తే బాగుండు అనిపించింది, నేను పిలవద్దంటే పిలవనని అంటే పర్లేదు పిలువు బాగానే ఉందని చెప్పేసి ఇక మను కూడా అయితే మురిసిపోతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఏంజెల్ కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక వీళ్ళిద్దరు ఇలా ఉండడం చూసి మహేంద్ర ఇంకా వస్తారా, చాలా బాగున్నారు వీళ్ళిద్దరు జంట, వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే బాగుంటుంది మావయ్య అనేసి అంటే, అసలు రిషి ఎక్కడున్నాడో తెలియట్లేదు, రిషిని కనిపెట్టాలి అని చెప్పేసి ముందు వీళ్ళ పెళ్లి కంటే ముందు అసలు రిషిని ఎత్తుకురావాలని చెప్పేసి చెప్తే, నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను, 3 నెలల గడువు కూడా అయిపోతుంది, నేను ఎక్కడున్న రిషి సార్ని పట్టుకొస్తానని చెప్పేసి ఇక రిషి గురించి ఆలోచిస్తూ ఉండంగానే ఇక మను ఇంకా వస్తారా ఇద్దరు షాపింగ్కి వెళ్ళి ఇలా వస్తూ ఉండంగా ఇక రిషి అయితే చూస్తాడనమాట వీళ్ళిద్దరిని. అలా చూసి చాలాసార్లు ఇలా చూడడం వల్ల ఏంటంటే రిషి ఆల్రెడీ చనిపోయాడు అనేసి భ్రమించి ఇక రిషి చనిపోయాడన్న వార్త ఇంట్లో వాళ్ళకు కూడా పోలీసులు చెప్పడం వల్ల, పేపర్లో ఇలా చూడడం వల్ల నేను చనిపోయాను అనుకొని వస్తారకి మళ్ళీ పెళ్ళి ఇలా చేశారు వీళ్ళే కావాలి అని చెప్పి మను గురించి తెలియదు కదా, ఇక ఇలా ఫీల్ అయిపోతూ ఎందుకు వీళ్ళ ఆనందాన్ని డిస్టర్బ్ చేయడం అనేసి అలా మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. తనలో తను చాలా బాధపడిపోతూ ఉంటాడు అనమాట. ఇక్కడేమో ఏంజెల్ మను ఇద్దరు కూడా బాగా లవ్ డీప్గా లవ్ లాగా రోజు మెసేజ్లు చాటింగ్లు ఇలా అయితే ఉంటాయి కదా, ఇలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వస్తారేమో రిషి సార్ కోసం ఇంకా దొరకలేదు, ఇంకా 10 రోజులే టైం ఉంది, 3 నెలలకి ఎలా ఈ 10 రోజుల్లో ఎక్కడ ఎక్కడ అని అమ్మవారు ఉన్నారు కదా, ఇక ఆ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి మొక్కుకునిద్ది, మమ్మల్ని ఒక్కటి చేసింది నువ్వేనమ్మా, నీ ద్వారానే మేము అయితే తెలిసినా కానీ నేను వాడందే చెప్పకూడదనేసి నేనైతే వాడుతూ ఉన్నాను. చాలా బాగా తలనొప్పికి కానీ, ఇంకా చర్మ వ్యాధులకు కానీ, ఇక చాలా ఇమ్యూనిటీ బూస్టప్, థైరాయిడ్ problems, ఇక పీసీఓడి ఇవన్నీ రివ్యూస్ కూడా నేను షార్ట్లో వేస్తాను, ఒకసారి చూడండి. నంబర్ 1 బ్రాండ్ అయితే మాత్రం చాలా బాగా ఈ నరాలకు సంబంధించి చచ్చుబడిపోవడం ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా భలే నిద్ర పట్టదు కొంతమందికి నైట్ టైం. ఇది ఒక ఆర్గానిక్ జ్యూస్ అనమాట. జస్ట్ రోజు పారగడుపున 20 ml, evening మళ్ళీ 6 కల్లా 20 ml, రోజుకు 40 ml తాగడం ద్వారా మన శరీరానికి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా మనకి ఏమీ లేకపోతే, అంటే ఇట్లాంటి సమస్యలు ఏమీ లేకపోయినా కూడా ఇమ్యూనిటీ బూస్టప్ అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. పీసీఓడి ప్రాబ్లమ్స్, పిల్లలు పుట్టని వాళ్ళకి గర్భాశయ సమస్యలు ఇలా ఉంటాయి. రక్తం కొంతమందికి శుద్ధిగా ఉండదు, అంటే కొంచెం చర్మ వ్యాధుల్లాగా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. నేను డైలీ vlogsలో ఫుల్ ఇన్ఫర్మేషన్గా వీడియో అయితే చేశాను కోర్వారక్వి గురించి, ఒకసారి చూడండి డైలీ vlogsలో. ఎవరికైనా కావాలనంటే ఇక స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇచ్చి. ఇది మాత్రం ఆర్డర్ అనేది కొరియర్ ద్వారా రావడానికి అవి గ్లాస్ ఐటము, లీటర్ బాటిల్ అనమాట. గ్లాస్ ఐటమ్స్ కొరియర్లో అయితే చాలా డేంజర్ అనమాట. అవి పగిలినా కానీ చాలా కాస్ట్లీ మందు, అందుకని చెప్పేసి కొరియర్ లేదు, బై హ్యాండ్ ఇటు విజయవాడ వరకు తెచ్చిస్తాను. బాపట్ల, రేపల్లె ఈ ప్రాంతాల వాళ్ళు, ఇక తెనాలి, ఈ రేపల్లె ఇలా ఒంగోలు వరకు అయితే వచ్చి ఇవ్వగలగానైతే. ఒకసారి చూడండి, అసలు బెస్ట్ రిజల్ట్ అయితే ఉండిద్ది. రివ్యూస్ అనేవి నేను పెడదాం అనుకుంటా, నాకు టైం కుదరట్లేదు. చాలా మంచి థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి అయితే ఎంత బాగా అంటే నెల నెలా టెస్ట్ చేయించుకుంటారు కదా వాళ్ళు, ఇది వాడిన తర్వాత చాలా తక్కువకు వచ్చేసింది. 100% మెడిసిన్కి 50% వేసుకుంటే సరిపోయేంతలాగా అయితే వచ్చిందనమాట. థైరాయిడ్ ఇంకా అంటే ఇక పాంప్లెట్లో చాలా రకాలుగా ఉన్నాయి. గ్యాస్ ట్రబుల్కి అయితే ఇంకా మరీను గ్యాస్ ట్రబుల్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది కేవలం బెర్రీస్ వనమూలికలతో తయారు చేశారు. 35 రకాల.